ఒకరోజు సంతెకులూరు వాళ్ళు, ఎడవల్లి వాళ్ళు, అనువాల వాళ్ళు ఎవరు అందరూ వచ్చినా కూడా స్వాగతం. ఇప్పుడే మనకు ఇష్యూ సంబంధించి మన రాఘవేంద్రాచార్య గారు, మన గ్రామ సర్పంచ్ గారు ఒకరోజు చెప్పారు. అదే శిబిరానికి వస్తున్న కృష్ణమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ ఇన్ఛార్జ్ గారు చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. నేను ఆదోని విశ్వబ్రాహ్మణ ఈ దీక్షలో ఈరోజు పాల్గొంటామని ప్రకటిస్తున్నాను.
ఏర్పాటు చేయాలి ఆదోని ప్రకటించాలి పెద్ద హరివాణం మండలాన్ని వెంటనే. ఈనాటి శిబిరాన్ని దర్శించడానికి రావడం అంటే ఈరోజు చాలా విశేషంగా ఉంది, నాలుగో రోజు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ సిపికి సంబంధించిన శశికళ గారు వచ్చారు, ఇంతకు ముందే జనసేన వాళ్ళు వచ్చారు, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి వీఎస్ఎఫ్చారి వచ్చారు, ఇప్పుడు తెలుగుదేశం కూడా వచ్చారు. అంటే కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు ఈ రోజు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఒక్కొక్క రోజు వచ్చారు, కానీ ఈ రోజు మాత్రం కూటమి నాయకులకు సంబంధించినటువంటి అందరూ రావడం, అదేవిధంగా ప్రతిపక్ష
ఏర్పాటు చేస్తున్న దానికి ఈరోజు మేము వచ్చి మద్దతు తెలపడం జరిగింది. ఖచ్చితంగా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ఆదోని చాలా వెనుకబడిన ప్రాంతము. ఇరిగేషన్ పరంగా అయితేనేమి, ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, అదేవిధంగా అన్ని రకాలుగా వైద్య పరంగా అయితేనేమి, అన్ని రకాలుగా కూడా ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆదోనిని జిల్లా చేయాలని, అదేవిధంగా ఆదోని అతిపెద్ద మండలం, దాదాపుగా నలభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. దీన్ని కనీసం ఒక మూడు మండలాలుగా విభజన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పెద్ద హరివాణం కూడా మన గ్రామాన్ని ఒక మండలంగా ప్రకటించాలి అని చెప్పి మేము తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి మేము విన్నవించుకుంటున్నాం. ఆల్రెడీ మేము పై వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్దాం, మరొకసారి కూడా దీన్ని తీసుకెళ్తాం. ఎందుకంటే ఆదోని జిల్లా అభివృద్ధి అయితేనే, జిల్లా అయితేనే మన ఆదోని కానీ చుట్టుపక్కల నియోజకవర్గాలన్నీ కూడా అభివృద్ధి జరుగు జరగడానికి సాధ్యమవుతుంది. మనం తీసుకుంటే మంత్రాలయం అయితేనేమి, ఆలూరు అయితేనేమి, పత్తికొండ, ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా చాలా వెనుకబడిన ప్రాంతం. మన దేశంలోన అత్యల్ప అక్షరాస్యత ఎక్కడ ఉంది అంటే కోసిగి మండలం మంత్రాలయం నియోజకవర్గం. ఇప్పటికీ కూడా అక్కడ అక్షరాస్యత చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఆదోని జిల్లా అయితే తప్ప మనకి మెరుగైన సౌకర్యాలు రావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా మోదీ గారికి మేము తెలియజేసుకునేది ఒకటి, మా ఆదోనిని కూడా జిల్లాగా ప్రకటించాలని చెప్పి ప్రజలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. కాబట్టి దయచేసి ఆదోనిని జిల్లా ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటూ నమస్కరిస్తున్నాం. నా పేరు గుడిసె.